ఈ కుంభరాశి వాళ్ళకి ప్రణాళికాబద్ధంగా ప్రతి వ్యవహారం నిర్వహిస్తూ ఉంటారు. మాటలతోనే ఎదుటివారిని బుట్టలో వేసుకుంటారు. రవాణా రంగం, ట్రాన్స్పోర్ట్ రంగం వాళ్ళకు కూడా బాగా కలిసి వస్తుంది. మీడియా రంగం వాళ్ళకు కూడా మిశ్రమ ఫలితంగా ఉంటుంది. కళాకారులకు, నాటక రంగం, కళారంగాల వాళ్లకు, కళాత్మక హృదయం గల వాళ్ళకి, కళా పోషకులకు కూడా మంచి కాలము. ఎలాంటి ఏదైనా సరే చేయాలంటే చేయండి, ఇబ్బంది అంటూ ఉండదు. ప్రతి విషయంలో కూడా ఏదైనా రియల్ ఎస్టేట్స్ కానీ, కన్జ్యూమర్స్ కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ వ్యాపారాలు చేయాలంటే చేయండి. చేసినట్టయితే బాగా కలిసి వస్తుంది. రసాయనిక పదార్థాలు ఏమైనా సరే చేయాలనుకున్నా వ్యాపార శ్రీకారం చుట్టండి, కలిసి వస్తుంది. కానీ ఈ కుంభరాశి వాళ్ళకి అన్నీ బాగున్నాయి, పర్వాలేదు అనే ఆలోచన అయితే వచ్చినప్పుడు కూడా వీళ్ళు కొంచెం ఎక్కువ ఆలోచించి ఎక్కువతో బాధ్యత తీసుకొని చేసుకుంటూ ఉంటారు. కొంచెం నిదానించండి. ఏదైనా ప్రేమవివాహాలున్నా కూడా సఫలీకృతులు అవుతారు. ప్రేమవివాహాలు కూడా అనుకున్న విధంగానే సక్సెస్ఫుల్ అవుతుంటుంది. ఇబ్బంది పడకండి. చాలా జాగ్రత్తగా కుటుంబాన్ని మాత్రం ఒక మంచిగా కుటుంబాన్ని మంచిగా చూసుకుంటారు. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటారు. ఎలాంటి సమస్యలు అంటూ ఉండవు కుంభరాశి వాళ్ళకి. ఈ కుంభరాశి వాళ్ళు ఏదైనా చేయాలన్నా సాహసంతో చేస్తారు, ధైర్యంతో చేస్తారు, దేనికి భయపడరు. వాళ్ళకి మనోధైర్యమే మనోధైర్యంతో ప్రతి పని కూడా చేసుకుంటూ వస్తారు. కాబట్టి కుంభరాశి వాళ్ళకి భయం అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా మీరు ఆ కార్తికేయుని పూజ చేసుకోండి, ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోండి, అన్ని విధాలు బాగుంటుంది. ఎలాంటి సమస్యలు తీరిపోతాయి.